నాంపల్లి మండలంలోని దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతూ సందడిగా మారాయి. బుధవారం తెల్లవారుజామున 4 గంటల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో దేవాలయాలకు తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున 4 గంటల నుండి కొనసాగిన భక్తుల ప్రభావం రాత్రి 7 గంటల వరకు కొనసాగింది. మండలంలోని చిట్టెంపాడు, మల్లపరాజుపల్లి పరిధిలో ఉన్న గుట్టపై వెలసిన మహిషాసుర మర్దిని దేవుణ్ణి భక్తులు దర్శించుకున్నారు. పూజారుల మంత్రోచ్చరణల మధ్య భక్తులు దేవుని ఆశీర్వాదాలు పొందారు. గుట్టపై వెలిసిన స్వామిని భక్తులు కాలినడకతో మెట్లపై నుంచి నడిచి సెలయేటిలో స్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
కొత్తగా గుడి కట్టుడు గేట్
రేపు 3 గంటలకి వస్తాను నేను. మా పోయినసారి వచ్చిన ఈ ఏట వస్తాను.
మీరు ఏంద్రా మీరు ఇట్లా ఉన్నారు?